హాయ్ ఫ్రెండ్స్, అది మనిషిని మనిషిలా చూడలేని సమాజం. కూర్చున్నా, నిల్చున్నా, నీరు తాగినా, ఆఖరికి శ్వాస పీల్చినా తప్పు అనే సమాజంలో మార్పు తేవడానికి బడుగు బలహీన వర్గాల దేవుడు, భారత రాజ్యాంగ నిర్మాత, అంటరానితనం అనే ఆచారాన్ని రూపుమాపడం కోసమే ఆయన జీవితాన్ని మొత్తం ధారపోసిన మహనీయుడు. ఇలా ఆయన గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు వీడియోలో మనం ఆయన గురించే తెలుసుకోబోతున్నాం. అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగు మౌ అనే పట్టణంలోని మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జన్మించారు. అంబేద్కర్ గారి తల్లిదండ్రులు రామ్జీ మాలోజీ సక్పాల్. ఈయన బ్రిటిష్ సామ్రాజ్యంలో సుబేదార్గా పనిచేశారు. తల్లి భీమాబాయ్ అంబేద్కర్ గారిని చిన్నప్పటి నుంచి చదువుకోమని ప్రోత్సహించేది. అంబేద్కర్ గారి చిన్నతనంలో బడిలో అందరితో పాటు కూర్చోవడానికి, కలిసి తినడానికి, ఆఖరికి నీరు తాగడానికి కూడా అవకాశం లేదు. చిన్నతనంలో ఒకరోజు బడిలో ఉపాధ్యాయుడు చెప్పిన లెక్కను సాల్వ్ చేయమని పిల్లలందరికీ చెబితే ఎవరూ చేయలేకపోతే అంబేద్కర్ గారు లెక్క సాల్వ్ చేయడానికి బోర్డు దగ్గరికి వెళితే అక్కడ ఉన్న అగ్ర కులస్తుల యొక్క భోజన క్యారేజీలు, బోర్డు అవి మైలపడతాయి అన్నారు. అయినా ఆ ఉపాధ్యాయుడు చెప్పిన లెక్కను అంబేద్కర్ గారు సాల్వ్ చేశారు. ఇంకో రోజు అంబేద్కర్ గారు ఆయన అన్న కలిసి వెళ్తుండగా అంబేద్కర్ గారికి దాహం వేస్తే దారిలో ఉన్న ఇంట్లో నీళ్లను అడిగితే నువ్వు మహార్ కులం వాడివి అని పక్కన ఉన్న బురదకుంటలో నీరు తాగు అని అన్నారు. ఇక తప్పక కొంత దూరం నడిచాక అక్కడ ఉన్న ఎద్దుల బండిలో ఎక్కితే కొద్దిసేపటికి అంబేద్కర్ గారి కులం మహార్ అని తెలియడంతో ఆ ఎద్దుల బండి మైల పడిందని ఎద్దుల బండి యజమాని ఎద్దుల బండి ఎక్కకుండా పక్కన నడిచాడు. ఇలా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న బడుగు బలహీన వర్గాల దేవుడు అంబేద్కర్ గారు చిన్నప్పటి నుంచి చదువులో ముందుండేవారు. దాంతో కృష్ణాజీ అనే ఉపాధ్యాయుడికి అంబేద్కర్ గారు అంటే ఎంతో ఇష్టం ఉండేది. అంబేద్కర్ గారి ఇంటి పేరు అంబా వాడేకర్. అంబేద్కర్ గారి మీద అభిమానంతో అంబేద్కర్గా ఆయన ఇంటి పేరును కృష్ణాజీ అనే ఉపాధ్యాయుడు మార్చారు. అలా చదువు మీద ఉన్న ఇష్టంతో పంతొమ్మిది వందల ఏడులో ఎల్ఫిన్స్టన్ స్కూల్లో మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆ కాలంలో ఒక దళితుడు మెట్రికులేషన్ పూర్తి చేయడం అంటే ఆషామాషి కాదు. అంబేద్కర్ గారికి మెట్రికులేషన్ పూర్తి చేసినందుకు గాను సన్మానం కూడా చేశారు. దానిలో భాగంగానే ఉన్నత చదువులకి సహాయం చేయడానికి అక్కడ ఉన్న కొంతమంది ముందుకు వచ్చారు. అయితే పై చదువులకు వెళ్ళడానికి ముందే పదహైదేళ్ల వయసులో తొమ్మిదేళ్ల వయసున్న రమాబాయి గారినిచ్చి పెళ్లి చేశారు. అప్పటికే బరోడా మహారాజు అయిన సాయాజీరావు గైక్వాడ్ పేద విద్యార్థులకు ఆర్థికంగా సాయం అందిస్తున్నారని తెలిసి అలా బరోడా సంస్థానం నుంచి వచ్చే నెలకు ఇరవై ఐదు రూపాయలతో పంతొమ్మిది వందల పన్నెండు నాటికి బొంబాయి యూనివర్సిటీ నుండి ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ సైన్స్లో డిగ్రీ పట్టా పొందారు. తర్వాత అదే సంస్థానంలో ఉద్యోగం కూడా లభించింది. కానీ అంబేద్కర్ గారికి పై చదువులు చదవాలనే కోరిక ఉంది. దానిని మహారాజు గారి దగ్గరకు వెళ్ళి చెప్పగా ఆయన ఒక షరతుతో ఒప్పుకున్నారు. మీ చదువు అయ్యాక పది సంవత్సరాలు మా సంస్థానంలో పనిచేయాలని చెప్పారు. అంబేద్కర్ గారు దానికి అంగీకరించి పంతొమ్మిది వందల పదమూడులో అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో చేరారు. అమెరికాలో అంబేద్కర్ గారు నిజమైన స్వేచ్ఛ చూశారు. అందరికీ సమాన అవకాశాలు, స్వేచ్ఛ, గౌరవం దక్కేవి. కొంతకాలానికి కొలంబియా యూనివర్సిటీ నుంచి పీజీ, పిహెచ్డి పొందారు. పంతొమ్మిది వందల పదహారులో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చేరారు. లండన్లో ఉన్న లైబ్రరీలో ఉన్న పుస్తకాలు మొత్తం ఒక్క నిమిషం వృధా చేయకుండా గొప్ప వ్యక్తుల గురించి, దేశాల గురించి తెలుసుకునేవారు. కొంతకాలానికి బరోడా సంస్థానం నుంచి లభించే స్కాలర్షిప్ అయిపోయిందని వెంటనే బరోడా సంస్థానంలో ఉద్యోగంలో చేరమని ఉత్తర్వు అందింది. దాంతో పంతొమ్మిది వందల పదిహేడు నాటికి అంబేద్కర్ గారు ఒప్పందం ప్రకారం బరోడా సంస్థానంలో రక్షణ శాఖలో అధికారిగా చేరారు. ఆయన కింద ఉన్న ఉద్యోగస్తులు కూడా ఆయన నిమ్న కులస్తుడని మర్యాద ఇచ్చేవారు కాదు. ఇలా ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఒకరోజు మహారాజు గారికి ఈ విషయం చెప్పగా నేను ఏం చేయలేనని చెప్పాడు. దాంతో ఉద్యోగం వదిలేసి ముంబైకి వెళ్ళాడు. అక్కడ ఆదాయం కోసం ట్యూషన్లు చెప్పేవాడు. కంపెనీలకు సలహాలు ఇచ్చే బిజినెస్ స్టార్ట్ చేశారు. ఈయన నిమ్న కులస్తుడని తెలిసి వ్యాపారులు ఎవరు రాలేదు. ఆ కంపెనీని కూడా మూసివేశారు. అప్పటి గవర్నర్ సహాయంతో ఒక కాలేజీలో ప్రిన్సిపాల్గా చేరారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి అంటరానితనం వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడం మొదలుపెట్టాడు. అలా మహాద్లో దళితుల మహాసభ ఏర్పాటు చేశాడు. దేశం నలుమూలల నుంచి కొన్ని వేల మంది దళితులు హాజరయ్యారు. అప్పటి వరకు మహాద్ చెరువులోని నీటిని తాగడానికి అనుమతి ఉండేది కాదు. కానీ అంబేద్కర్ గారు దానికి వ్యతిరేకంగా పోరాడి ఆ చెరువులో నీరు తాగడానికి అనుమతి పొందారు. అనుమతి వచ్చినా సరే మొదటిసారిగా నీరు తాగడానికి అందరూ భయపడుతుంటే మొదటగా వెళ్ళి అంబేద్కర్ గారే నీరు తాగారు. ఆ ఒక్క సభతో అంబేద్కర్ గారు పేరు దేశమంతా మారుమోగింది. అలాగే మూక్ నాయక్ అనే పత్రిక, బహిష్కృత భారత్ అనే పత్రికలు నడిపారు. కొంతకాలానికి బొంబాయిలోనే బారిస్టర్గా పనిచేయడం మొదలెట్టారు. నైన్టీన్ థర్టీ ఫైవ్లో అంబేద్కర్ గారి భార్య రమాబాయి గారు మరణించారు. కొంతకాలానికి రాజకీయాల్లోకి ప్రవేశించారు. అలా Independent Labour Party, Scheduled Caste ఫెడరేషన్ను స్థాపించారు. అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం పోరాడాడు.
బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదంతో అసమానతలను రూపుమాపడానికి, కుల వివక్షను ఖండించడానికి ఆయన కృషి చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కేంద్ర మంత్రి మండలిలో న్యాయశాఖ మంత్రిగా పదవి వచ్చింది. అంతేకాదు, భారతదేశ రాజ్యాంగాన్ని రాసే ముసాయిదా కమిటీకి అంబేద్కర్ గారే చైర్మన్. ఒకరు అనారోగ్యం, మరొకరు మరణించడం, కొంతమంది అమెరికాలో ఉండడం, మరికొంతమంది రాజకీయాల్లో నిమగ్నం అవడం వలన భారత రాజ్యాంగాన్ని రచించే బాధ్యత అంతా అంబేద్కర్ గారి మీద పడింది. దాంతో ఆయన రాత్రి పగలు అనకుండా రాజ్యాంగ రచన కోసం కృషి చేశారు. దాని వలన ఆయన ఆరోగ్యం దెబ్బతినింది. ఆ సమయంలో అంబేద్కర్ గారిని చూసుకోవడానికి డాక్టర్ శారదా కబీర్ అనే బ్రాహ్మణ అమ్మాయిని నియమించారు. మెల్లగా ఆయన ఆరోగ్యం కుదుటపడ్డాక పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అంబేద్కర్ గారు శారదా కబీర్ను రెండవ వివాహం చేసుకున్నారు. తర్వాత ఆవిడ సావిత్రి అంబేద్కర్గా ఆమె పేరు మార్చుకున్నారు. అలా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాజ్యాంగ రచన పూర్తి చేశారు. వివిధ రకాల భాషలు, మతాలు, ఆచారాలు కలిగిన దేశానికి ఆయన ముందు చూపుతో రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి మన దేశం నడుస్తుంది. ఆయన కేవలం దళితుల కోసమో వాళ్ళ రిజర్వేషన్ కోసమో కృషి చేయలేదు. ఆడపిల్లలకి మగవాళ్ళకి సమాన జీతం ఉండాలని, పని గంటల సమయం పన్నెండు గంటల నుంచి ఎనిమిది గంటలకు తగ్గించాలని, ప్రెగ్నెన్సీ సమయంలో స్త్రీలకు లీవ్స్ ఇవ్వాలని, ఆస్తి హక్కులో సమాన వాటా ఇవ్వాలని కృషి చేశారు. అయితే ఈయన జీవితం చివరి సమయంలో నాగ్పూర్లో ఐదు లక్షల మందితో బౌద్ధ మతం స్వీకరించారు. అయితే కొద్ది కాలానికే అనారోగ్యం కారణంగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ డిసెంబర్ సిక్స్న మరణించారు. ఆయన మరణించిన ఆయన కృషి ఇప్పటికీ ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపింది. ఒకవేళ ఆయన పూనుకుని ఉండకపోతే బడుగు బలహీన వర్గాల జీవితాలు ఇంకా అలాగే ఉండిపోయేవి. అందుకే ఆయన చేసిన సేవలకు గాను పంతొమ్మిది వందల తొంభైలో భారత ప్రభుత్వం భారతదేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్నను ఇచ్చారు. కొలంబియా యూనివర్సిటీలో టాప్ హండ్రెడ్ స్కాలర్స్ని ప్రకటిస్తే దానిలో మొదటి పేరు అంబేద్కర్ గారిదే ఉంది. ఎందుకంటే B A, M A, M S C, P H D, L L D, DLitt, barrister ఇలా ఎన్నో డిగ్రీలు పొందారు. ఒక వ్యక్తి తన జీవితకాలంలో ఇన్ని డిగ్రీలు పొందడం అంటే మాటలు కాదు. ఈయనకు హిందీ, పాలీ, సాంస్క్రిట్ ఇలా తొమ్మిది భాషల్లో నిష్ణాతుడు. ఈయన కేవలం రాజ్యాంగ నిర్మాత మాత్రమే కాదు, philosopher, anthropologist, speaker, writer, economist, scholar, editor ఇలా ఒక వ్యక్తిలో ఇన్ని క్వాలిటీస్ ఉండడం సామాన్య విషయం కాదు. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కువ విగ్రహాలు ఉన్న నాయకుడు కూడా అంబేద్కర్ గారే. పంతొమ్మిది వందల పన్నెండులో the greatest Indian ఎవరు అని పోలింగ్ జరిపితే మొదటి స్థానం అంబేద్కర్ గారిదే.
దీనిని బట్టి ఆయన సమాజంలో ఎంత ప్రభావం చూపించాడో అర్థం చేసుకోవచ్చు. కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మనిషి కాదు, బడుగు బలహీన వర్గాలకు దేవుడు ఎవరు అంటే అది అంబేద్కర్ గారే. జై భీమ్. ఇలాంటి మరెన్నో గొప్ప వ్యక్తుల లైఫ్ స్టోరీస్ తెలుసుకోవాలంటే please subscribe and share this channel.